మూడు వేల అరవై ఎనిమిది కోట్లు.
Welcome to మన ప్రజా సమస్య న్యూస్. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు తప్పుడు ఆరోపణలు చేసిన మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి వాక్యాలను తీవ్రంగా ఖండిస్తున్నానని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు.
రైతులకు ఇచ్చింది మాత్రము నూట పదమూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు. ఎంత ద్రోహం చేశారు ప్రభుత్వాన్ని. రెండోది, దాన్ని ఏమన్నా ఇంట్లో కూడా మళ్ళీ ఖర్చు పెట్టింది, దాన్ని కూడా మనం ఒప్పుకుంటున్నాం.
సోమవారం పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ విజయరమణ రావు గారు మాట్లాడుతూ టెక్స్టైల్ పార్కులో బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రోకర్ల లాగా వ్యవహరించారని, రైతుల భూముల విషయంలో నిలువున ముంచారని తెలిపారు.
దాంట్లో టోటల్ ఖర్చు పెట్టింది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఐదు వందల నలభై ఏడు పాయింట్ ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. ఐదు వందల నలభై ఏడు కోట్ల ఆరు కోట్లు. ఈ ఐదు వందల నలభై ఏడు
టెక్స్టైల్ పార్కు కోసం భూములు తీసుకున్న రైతులకు చేసింది ఏం లేదని, రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా పనిచేశారని, సుమారు నాలుగు వందల కోట్లు దోచుకున్నారని అన్నారు.
కోట్లతో ఈ నూట పదమూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అంటే మొత్తం ఆరు వందల అరవై కోట్ల
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి ఏమి లేదని, అందిందల్లా దోచుకున్నారని తెలిపారు.
ఈ ఆరు వందల అరవై ఏడు కోట్లు ఖర్చు పెడితే తీసేస్తే ఏంటంటే రెండు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు ఇవి టిఎస్ఐడిసి వాళ్లకు ప్రభుత్వంకి వచ్చినాయి. అట్లుండే ఇక ప్రభుత్వం వేరే దిక్కు డైవర్ట్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా ఇంతమంది రైతుల్ని దగ్గర దగ్గర పదమూడు వందల ఎకరాలకు సంబంధించిన రైతులను ఏ విధంగా వాళ్ళని పీల్చి పిప్పి చేసి దో దోసుక తిని దాని ద్వారా వ్యాపారం చేసి ఏ విధంగా వాళ్ళు రెండు వేల నాలుగు వందల కోట్లు వాళ్ళు నాలుగు వందల ఎనిమిది కోట్లు వాళ్ళు లాక్కోవడం జరిగిందో దీన్ని బట్టి అర్థమవుతున్నది ఎంత ద్రోహం చేసిందో ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ ధర్మారెడ్డి గారి యొక్క నాయకత్వం. ఇక ఈ టెక్స్టైల్ పార్క్ గురించి మీ అందరికీ చరిత్ర తెలుసు. ఎవరు బాగుపడ్డారయ్యా అంటే ఉద్యోగాలు రాలేదు, కానీ ధర్మారెడ్డి మాత్రం కాంట్రాక్ట్ పనులు చేసి బాగుపడ్డాడు. మొత్తం ఎస్ఆర్ఎస్పి మొత్తం గ్రావెల్ తీసుకుపోయి టెక్స్టైల్ మన కైటెక్స్ వాళ్లకు గణేష్ వాళ్లకు అమ్ముకొని బాగుపడ్డాడు, వందల కోట్లు సంపాదించాడు. ఇది కాదా నిరూపిస్తాను, ఇది కాదని చెప్పుకోనండి. ఆయన రోడ్లు చేయలేదు, గ్రావెల్ సప్లై చేయలేదు వాళ్ళకని చెప్పి చెప్పుకోనండి. లెవెలింగ్ ఆఫ్ గ్రౌండ్ గురించి మొత్తం గ్రావెల్ అంతా రూపాయి కూడా మైనింగ్ కట్టకుండా చేసి వందల కోట్లు దోసుకున్న తిన్న వ్యక్తి వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని విమర్శించడము, కాంగ్రెస్ నాయకత్వాన్ని విమర్శించడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక దుర్మార్గమైన చర్య, అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించే చర్య. ఇవాళ నేను లెక్కలతో సహా చెప్తున్నా క్లియర్గా, ఆరు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి మూడు వేల అరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసి ఇంకా ల్యాండ్ ఉన్నది. ఇప్పుడు ఎవరికి అంటే నేను అది కూడా చెప్తా పట్టండి మీకు. ఎంఎస్ ఎవర్టాప్ టెక్స్టైల్స్ అంటే గణేష్ వాళ్ళకి వచ్చి మనం చూస్తే తొమ్మిది వందల ఎనభై కోట్లకు అమ్మిండ్రు. తర్వాత కైటెక్స్ వాళ్ళకి వచ్చి అంటే పది లక్షలకు ఎకరం చొప్పున తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎకరా ఎనభై ఎకరాలు అమ్మిండ్రు. తర్వాత కైటెక్స్కి వచ్చి పదిహేను వందల ఎకరాలు సారీ పదిహేను వందల కోట్లు వచ్చినాయి. ఇక్కడ ఇరవై నాలుగు ఎకరాకు నూట తొంభై ఒక ఎకరాలు అమ్మి ఇరవై నాలుగు లక్షలకు ఎకరం చొప్పున పదిహేను వందల కోట్లు. రెండోది వచ్చి మొదలు చెప్పింది టెక్స్టైల్ మనం కేట వాళ్ళది, యంగ్ వన్ వాళ్ళది. మళ్ళొక్కసారి కరెక్ట్ చేసి చెప్తున్నా మీకు, ఎందుకంటే కరెక్ట్ ఉండాలి. యంగ్ వన్ వాళ్ళకు రెండు వందల తొంభై ఏడు ఎకరాలు ఇచ్చి తొమ్మిది పది లక్షలకు ఎకరం చొప్పున తొమ్మిది వందల ఎనభై కోట్లు. కైటెక్స్ వాళ్లకు నూట తొంభై ఒక్క ఎకరాలు ఇచ్చి ఎకరాకి ఇరవై నాలుగు వేల చొప్పున ఇరవై నాలుగు లక్షల చొప్పున పదిహేను వందల కోట్లు. అదేవిధంగా గణేష్ వాళ్ళకు వచ్చి యాభై ఎకరాలకు అరవై లక్షలతోటి మరి మనకు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు, ఐదు వందల నలభై ఎకరాలకు అంటే మొత్తం పదమూడు వందల ఎకరాలు తీసేస్తే ఇంకా ఎనిమిది వందల ఎకరాలు ఉన్నది. కానీ అమ్మిన ఈ ఐదు వందల ఎకరాలు వీటిలోనే ఇంత డబ్బు కలెక్ట్ చేసేసి ఈ విధంగా మోసం చేసి రైతులను మోసం చేసి వాళ్ళ కాంట్రాక్ట్ పనుల గురించి, ధర్మారెడ్డి కాంట్రాక్ట్ పనుల గురించి అక్కడ వందల కోట్ల దోసుక తిని ఇవాళ ఈ ప్రభుత్వాన్ని విమర్శించడం ఏంటో నాకు అర్థం కాలేదు. రెండోది, ఇవాళ మనం చూస్తే లక్ష ఉద్యోగాలు వస్తాయి, దాంతో వీళ్ళు ఏం నిర్మాణం చేసిండ్రు అని అన్నారు. దాంట్లో ఒక రకంగా చూస్తే ఒక గైడ్ గణేష్ వాళ్ళు మాత్రమే, నేను ఎమ్మెల్యే వరకు మీరు ఎంక్వైరీ చేయవచ్చు, గణేష్ వాళ్ళు మాత్రమే ఎస్టాబ్లిష్ చేసిండ్రు. వాళ్ళు ఇచ్చిన ఎంప్లాయ్మెంట్ యాక్చువల్గా ఏడు వందల పదహారు మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కానీ దాంట్లో ఇప్పటి వరకు నాలుగు వందల నాలుగు వందలు నాలుగు వందల యాభై దాటలేదు. దాంట్లో కూడా more than sixty to seventy percent నా లోకల్, కనీసం లోకల్ వాళ్ళకు కూడా అవకాశాలు లేవు. నేను రెండు సార్లు విజిట్ చేసి కూడా అక్కడ కూడా దాంట్లో లోకల్ వాళ్ళు రావాలి కదా అని చెప్పి కలెక్టర్ గారి దగ్గర మూడు మీటింగ్లు పెట్టించేసి లాస్ట్కు మినిస్టర్ గారి ఛాంబర్ దగ్గర కూడా మీటింగ్ పెట్టించి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజు వరకు మనం చూస్తే యంగ్ వన్ వాళ్ళు జస్ట్ నూట యాభై మంది రెండు వందల మంది మాత్రమే అయింది. అది కూడా ఇక్కడ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత షెడ్ వేసి ట్రైనింగ్ ఇచ్చారు. అదేవిధంగా కైటెక్స్ వాళ్ళు చూస్తే మొన్న స్టార్ట్ చేస్తామని చెప్పి ఇంకా స్టార్ట్ చేయలే వాళ్ళు, స్టార్ట్ చేస్తామని చెప్పి దగ్గర రెండు వందలు మూడు వందల మందికి వాళ్ళు ఇచ్చారు. అంటే not even thousand కూడా దాటలే, కానీ లెక్క మాత్రం లక్ష మందికి ఉపాధి కల్పించడానికి మేము చేసినామంటున్నారు. కానీ మరి ఇన్ని ఏ సంవత్సరం ఇచ్చిండు వీళ్ళు? నాకు తెలిసి ఇది రెండు వేల పదిహేడు రెండు వేల పదహారులో విషయం ఇది. ఏది దీనికి వాళ్ళు కైటెక్స్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి మూవ్ చేస్తున్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు దాటిపోయింది. దానికి కారణం ఏంటంటే మీరు ఒకసారి చూస్తే కైటెక్స్ వాళ్ళ దగ్గర వీళ్ళు పేపర్లలో కూడా వచ్చింది, బాండ్స్ రూపంలో ఎంత వసూలు చేసిండ్రు అంటే ఎక్కడ ఇరవై ఐదు కోట్లు పార్టీ ఇరవై ఐదు కోట్లు వసూలు చేస్తే గైటెక్స్ వాళ్ళ దగ్గర ఈయన చేసేది ఎలక్షన్స్ ముందు ఈయన చేసేది ఈయన చేసేవాడు. అసలు వీళ్ళ దెబ్బకు భయపడిపోయే వాళ్ళు యంగ్ వన్ వాళ్ళైతే అసలు ఎలక్షన్స్ అయ్యే వరకు ముఖం కూడా చూడలేవాళ్ళు. ఎందుకంటే గణేష్ వాళ్ళకున్న వీళ్ళకి జరిగిన వీళ్ళ యొక్క దోపిడీ చూసి వాళ్ళు భయపడి రాలే. ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు వచ్చి అడుగుపెట్టి అప్పుడు షెడ్స్ నిర్మాణం ప్రారంభించారు. రేపు మార్చి వరకు ఒక నాలుగు షెడ్లు కంప్లీట్ చేస్తామంటున్నారు. మార్చి కాకుండా జూన్ కావచ్చు, వాళ్ళు మార్చి అని మనకు టార్గెట్ పెట్టారు. నాలుగు షెడ్లు మేము.